నువ్వు సత్సంగానికి బాబా కోసరంగా పో. వాళ్ళు ఎన్ని గంటలకు వస్తారనే దృష్టి నీకెందుకు? నీకేమిటి సంబంధం? బాబా మీ దగ్గర గంట సేపు కూర్చోవాలా అనుకుని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వెళ్తారు. పక్కన వాడు ఎన్ని గంటలకు వస్తున్నాడు, వాడు లాస్ట్కి వస్తున్నాడు పోతున్న దృష్టి పెట్టకండి. పచ్చిగా చెప్పాలంటే మైండ్ your own business, అంతే. మన బిజినెస్ ఏంటి? బాబా మీద ఫోకస్ చేయటం, ఫోకస్ చేయాలి. పక్కన వాడు ఇప్పుడు ఏం వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, వాడు ఏమేం చేస్తున్నాడు, మనకి ఎందుకు అని, మనకేంటి సంబంధం అసలు? ఆలోచించకండి. మనం దానిలో ఇంటర్ఫేర్ కావద్దు. ఎవరెవరు ఎక్కడ నిలబడాలా, ఎక్కడ కూర్చోవాలా ఇంటర్ఫీరెన్స్ వద్దు. మన దృష్టి బాబా మీద పెట్టండి, అంతే. తెలియనటువంటి కంప్లైనింగ్ వాయిస్ ఏర్పడుతుంది దాంట్లో. ఈ కంప్లైనింగ్ ఎందుకు వస్తుంది? మనం రైట్ చేస్తున్నాం, పక్కన వాడు తప్పు చేస్తున్నాడు అనేటువంటి ఫీలింగ్ రావటం వల్లే కలుగుతుంది. ప్రతి ఒక్కడు అలాగే అనుకుంటుంటాడు, నేను కరెక్ట్గా చేస్తున్నాను, పక్కన వాడే తప్పు చేస్తున్నాడు అని. వాడు తప్పు మీదనే బుర్ర పెడుతున్నావు, పక్కన వాడు లోపాలు ఎత్తడానికి ప్రయత్నం చేస్తున్నావు. అది బాబా ఎంత ఎంత స్ట్రాంగ్గా తిట్టారో మీకు తెలుసు. ఆ పని మనం ఎందుకు చేయాలి? ఆ వరాహచర్య మనం ఎందుకు చేయాలి? పక్కన వాడి మీద దృష్టి పెట్టకండి. వాళ్ళు ఏం చేస్తున్నారో మనకొద్దు. మనం సత్సంగానికి పోయేది బాబా గురించి. బాబా మీద దృష్టి పెట్టండి, వచ్చేసేయండి. అందరూ అలాగే చేయండి, అప్పుడు ఇబ్బంది లేదు. పక్కన వాడిని కరెక్ట్ చేయాలనుకునేటప్పుడు ఇబ్బందులు వస్తున్నాయి. మనం ఎవరు పక్కన వాడిని కరెక్ట్ చేసేదానికి? మీ సత్సంగాలు మీలో పాజిటివ్ థింకింగ్ని పెంచుతున్నాయా? శ్రీపతిని ఒకసారి ఆలోచించుకోండి. చూసేదానికి ఎంతో సత్సంగం పట్ల విపరీత ఆర్తి ఆసక్తి ఉందని కనిపిస్తాయి. చూసేదానికి మాత్రం ఇది ఎంత డూప్ చేస్తున్నాయి మిమ్మల్ని. ఇది మేము వెళ్తాం గురువు గారికి, గురువు గారు మాకు ఒకసారి ఇంటర్వ్యూ ఇవ్వలేదు, మాకు ఇంటర్వ్యూ అవసరమైతే గురువు గారు ఇస్తారు అని తెలీదా? మీరెంతగా నాకు నన్ను చూడాలనుకుంటున్నారు, నిజంగా మీకు అంత ప్రేమ నా పట్ల ఉంటే నాకు మీ పట్ల అంత ప్రేమ ఉండదమ్మా. మిమ్మల్ని చూడాలి నాకు ఉంటుంది. ఎందుకు ఇవ్వలేదు? గురుగారికి తెలుసు. నాకు అవసరమైతే ఇస్తారు, పిలుస్తారు. పిలిచారు, సంతోషపడాలి. పిలవకపోయినా దగ్గర కూర్చున్నా, విన్నా, వచ్చేసాం. అది పోయినా ఈ రోజున వాళ్ళని పిలిచారే, మమ్మల్ని ఇక్కడ పాయింట్ అనుభవం కంటే కూడా వాడిని పిలిచారు పెద్ద పాయింట్ అక్కడ. వీరు బాధ అనమాట. అసలు ఆఖరికి ఎట్ట తయారైపోయిందని అంటే అదేదో కజ్జీపట్టుకు తయారైంది. సత్సంగానికి చూస్తూ ఉంటే వాడికంటే మనది ఎప్పుడు డబ్బులు ఎక్కువ ఉండాలంతే. ఏదైనా సరే వాడికి సత్సంగం ఇవ్వకపోయినా పర్వాలేదు, నాకు ఇవ్వలేదు కనుక వాడికి కూడా ఇవ్వకూడదు అంతే. ఇస్తే ఎవరికి ఇవ్వకూడదు, లేకపోతే ఇద్దరికి ఇవ్వాలి.
ఎక్కడ తెలుసుగా మీకు రెండు కళ్ళ సంగతి. ఇద్దరు ఇట్లాగే ఇద్దరు తపస్సు చేశారట. తపస్సు చేసి ఒకరికొకరికి పోటీ అనమాట. తపస్సు చేసిన తర్వాత భగవంతుడు ఒకడికి ప్రత్యక్షం అయ్యాట. ఏం కావాలంటే ఎందుకు ఇట్లా ఏడుస్తా ఉండా, ఏంది నీ కథ అన్నట్టు. నా గురించి నాకేమీ తపన లేదు గురువు భగవంతుడా, ఆ పక్కన వాడి గురించి నా ప్రాబ్లం అంతా కూడాను, నాకు అటువంటి స్వార్థాలు ఏం లేవు. దానికి వాడికి ముందు వాడిని అడగండి పాపం, వాడిని అడిగి వాడికి ఏం చెప్పాలో తెలియదు. వాడికి ఏమి ఇస్తే దానికి డబ్బులు ఇవ్వండి, నాకు అంతకంటే ఏం అవసరం లేదు. వీడు పోయి వాడిని అడిగాట, ఏరా నీకేం కావాలన్నట్ట. నా గురించి నేనేం ఆలోచించుకోవట్లేదు, వాడేవాడికి కూడా చెప్పండి అన్నాడు. నువ్వేమడిగితే వాడి డబ్బులు రెడీ అయ్యాడు, అంతకంటే వేయలేదు అన్నాడు. అయితే భగవంతుడు నాకు ఒక కన్ను తీసేయన్నాడు. వాడికి రెండు కళ్ళు పోతాయి కదా, అది వీడి పాయింట్. ఇట్లా ఉంటుంది. ఎప్పుడు దృష్టి పక్కన వాడి మీదనే ఉంటుంది అనమాట. అందుకని ఇందాక నేను చెప్పింది, పక్కన వాళ్ళ మీద దృష్టి పెట్టబాకు. వాడు లేటుగా వస్తున్నాడా, ముందుగా వస్తున్నాడా, అది చేస్తున్నాడా, ఇది చేస్తున్నాడా, ఇది మనకు వద్దు. బాబా మీదనే ఫోకస్ చేయండి.